ఈ శంకుపూల వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటి అంటే నేను ప్రూఫ్ దీనికి cholesterol అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. ఫోర్ హండ్రెడ్ cholesterol ఉండేది నాకు. ఇది వాడాక కంటిన్యూస్గా ఫైవ్ డేస్ కషాయం పెట్టుకుని తాగాలండి. దీంట్లో ఎక్కువ ప్రాసెస్ ఏమీ ఉండదు.
మా పెరట్లో పూసిన శంఖం పూలు వీటిని డ్రై చేసి నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. దాంతో ఇప్పుడు టీ కాస్తున్నాను. శంఖం పుష్పం ఇలా డ్రై చేసి పెట్టుకున్నాను అనమాట.
ఇది కషాయం ఎలా చేయాలో ఇప్పుడు రమ చూపిస్తుంది నా ఫ్రెండ్.
వీటిని నేను ఇప్పుడు టీ చేసి చూపిస్తాను.
ఈ కషాయము ఐదు రోజులు పరిగడుపున తాగితే మనకు cholesterol అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పూలను డ్రై చేసిన పూలను కూడా వేడి నీళ్ళలో ఇలా వేసుకొని మరిగించుకోవాలి. cholesterol ఒకటే కాదండి, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి శంకుపూల కషాయంతో. మనకు స్కిన్ కూడా గ్లో వస్తుంది. ఇది చాలా మంచిదండి.
వాటర్ కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఈ ఫ్లవర్స్ మొత్తం వైట్ అయిపోతాయి. ఈ బ్లూ కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఆ వాటర్ మనకి చాలా హెల్దీ. ఇలా శంఖం పుష్పాలు దొరికితే వాటిని ఇంట్లో నీడ పట్టున డ్రై చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. చూసారా, ఇప్పుడు దాకా డ్రై వేసాను కదా, చూడండి ఎలా విచ్చుకున్నాయో నీళ్ళలో పడగానే. సో ఇలా బ్లూ కలర్లో చేంజ్ అయిపోతున్నాయి చూడండి వాటర్. ఇప్పుడు ఈ వాటర్ని మనం హనీతో సర్వ్ చేసుకుంటున్నాం. నేను ఇప్పుడు ఈ గ్లాసెస్లో హనీ వేస్తాను.
హనీ లేకుండా కూడా తాగొచ్చండి, మీ ఇష్టము, ఆప్షనల్ ఇది. అలాగే కూడా తాగొచ్చు. అది జస్ట్ వాటర్ టేస్టే ఉంటుంది, దాంట్లో ఏం ఫ్లేవర్ అనేది చేంజ్ ఉండదు, జస్ట్ కలర్ ఒకటి చేంజ్ అవుతుంది. జస్ట్ ఫైవ్ డేస్ పరగడుపున తాగండి, అంతే. మీ cholesterol మొత్తం నార్మల్ వచ్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
వాటర్ చూసారా, మొత్తం బ్లూ కలర్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నీ వైట్ కలర్ అయిపోతాయి, అప్పటి వరకు మరిగించాలి. కొంతమంది తొడమలు తీసేసి కూడా మరిగిస్తారు. తొడమల్లో కూడా కొంచెం ఏదో మంచి మెడిసిన్ ఉంటుంది, అది మన ఇష్టం, తీసేసి వాడుకోవచ్చు, తీసేయకుండా వాడుకోవచ్చు. ఈ బ్లూ కలర్ వాటర్ అయితే ఇంపార్టెంట్. నేను ఇలాగే వేస్తాను. ఇప్పుడు మొత్తం వైట్ కలర్ అయిపోతున్నాయి చూడండి. ఈ కలర్ అంతా దీంట్లో వదిలేసి చూసారా ఎంత బ్లూ కలర్ అయ్యాయి వాటర్.
చూడండి, కలర్ బ్లూ కలర్ అయిపోయింది వాటర్ది. ఇప్పుడు ఒక్కరికైతే ఒక గ్లాసు వాటర్కి ఒక ఆరు పువ్వులు వేసి మరిగించుకోండి. ఆ డ్రై పువ్వులైనా సరే మరిగించుకోండి. ఇలా కలర్ వచ్చేస్తుంది.
ఈ బ్లూ కలర్ మొత్తం వదిలేసే వరకు మరిగించుకుంటే సరిపోతుంది.
పరిగడుపున తాగండి.
ఇప్పుడే కోసిన ఫ్లవర్స్ అయితే నాలుగు ఫ్లవర్స్ సరిపోతాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ కట్టేసి దీన్ని ఫిల్టర్ చేసుకుందాం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా ఎంత బ్లూ కలర్లో వచ్చాయో? అంతే. అయితే వేడివేడిగా తాగేస్తే చాలా హెల్తీ. వేడివేడిగా బ్లూ మనకి రెడీ. శంకు పుష్పాలతో ఈ టీ మీరు కూడా చేసుకొని తాగండి, హెల్తీగా ఉండండి. ఇందులో ఒక్క చుక్క నిమ్మరసం వేసుకుంటే మీకు టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. నిమ్మరసం పడని వాళ్ళు వేసుకోవద్దు. Okay, bye.